నమస్తే, welcome to AP TS Telugu news. అందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మాట్లాడుతున్నాను. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు మరియు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అభిమానులు అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏమిటంటే, ఈరోజు విజయవాడ వరదల్లో అనేక మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే రాష్ట్రమంతా అతలాకుతలంగా ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా కష్టాల్లో ఉన్న మాట వాస్తవం. ఈ నేపథ్యంలో నేను రేపు జన్మదిన వేడుకలు జరుపుకునే పరిస్థితి భావ్యం కాదు. ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసేది ఏమిటంటే, రేపు మీరు ఎవరు నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయడానికి హాస్పిటల్ వద్దకు గాని ఆఫీస్ వద్దకు గాని రావద్దు. దయచేసి ఎవరు ఎలాంటి ఖర్చు పెట్టే కార్యక్రమం చేయవద్దని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. నేను 1-2 రోజుల్లో డేట్ ఫిక్స్ చేసి మీ అందరికీ తెలియజేస్తాను. మనమందరం కలిసి విజయవాడకు వెళ్లి వరద బాధితులను కలిసి వారికి కావలసిన దుస్తులు, దుప్పట్లు అందరం కలిసి వెళ్లి అందచేద్దాం. దయచేసి మీరెవరూ అన్నదా భావించవద్దు. మనమందరం కలిసి వరద బాధితులకు సహాయం చేసే కార్యక్రమంలో మనమందరం పాల్గొని బాధితులకు సహాయం చేద్దాం.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, అదేవిధంగా గోపిరెడ్డి అభిమానులకి అందరికీ కూడా తెలియజేయటం ఏమనగా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాల వలన, వరదల వలన ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టాల్లో ఉన్నమాట వాస్తవం. ఈ నేపథ్యంలో నా యొక్క జన్మదిన వేడుకలు అనగా రేపు సెప్టెంబర్ 12వ తారీఖున జరుపుకోవటం భావ్యం కాదని భావించి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందరూ కూడా సహకరించవలసింది కోరుతున్నాను. ఎవరైనా సరే ఈ యొక్క ఖర్చు పెట్టాల్సిన ఆలోచన, ఎవరైనా సహాయ సహకారాలు అందించాల్సిన అవకాశం ఉంటే విజయవాడ వరద బాధితులకి అందరం కూడా సహకారం అందిద్దాం. 12వ తారీఖు తర్వాత ఏదైనా ఒక డేట్ ప్రకటించుకొని అందరం కలిసి వెళ్ళి వాళ్ళకి కావలసిన వస్తువులు కానీ, బట్టలు కానీ వరద బాధితులందరికీ కూడా సహాయం చేద్దాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క జన్మదిన వేడుకల్ని అందరూ కూడా ఎవరు జరిపి దీనిలో ఖర్చు పెట్టుకునే పరిస్థితి వద్దని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.